Audio Jungle.
ఈ సమాజం ఎటుపోతుంది? రోజూ జరిగే సంఘటనలు చూస్తే ఈ మాట అనక తప్పదు. రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నాం అంటున్న ప్రభుత్వాలు మారుతున్న ఆడపిల్లల పట్ల కొందరి చేష్టలు చూస్తే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగే కొద్దీ అది మంచి కంటే చెడుకే ఎక్కువ ఉపయోగపడుతుందా అనే అనుమానం కలగ తప్పదు. ఇప్పుడు చెప్పబోయే సంఘటన చూస్తే అది కొంత నిజమని నమ్మకే తప్పేటట్టు లేదు. నన్ను ప్రేమించకపోతే ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇస్తా, మీ అమ్మా నాన్నను చంపేస్తా అని వెంటపడుతున్నాడని హైదరాబాద్లోని హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఓ యువతి విజయ్ అనే యువకుడిపై ఫిర్యాదు చేసింది. గతంలో ఆ యువతితో స్నేహంగా ఉన్న విజయ్ కుమార్ వాటికి సంబంధించిన ఫోటోలను చూపి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నాడని, అతడి వల్ల తన ప్రాణభయం ఉందని బాధితురాలు పేర్కొంది.
నన్ను ట్రా ట్రాప్ చేసిండు. బ్లాక్మెయిల్ చేస్తూ, మేము ఫ్రెండ్స్లా ఉన్నప్పుడు దిగిన ఫొటోస్ బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు తీసుకున్నాడు అప్పుడు వన్ ఇయర్ బ్యాక్. ఇప్పుడు మానసికంగా చాలా వేధిస్తుండు. ఇంకా మా ఇంట్లో వాళ్ళని చంపుతా, నిన్ను చంపుతా బయటకు వస్తే అని నన్ను బెదిరిస్తుండు. ఇంకా చాలాసార్లు నన్ను రోడ్డు మీద కొట్టిండు. కాలేజ్ దగ్గరకు వచ్చి అక్కడ వచ్చి కొట్టిండు. ఇంకా ఇప్పటికీ చాలాసార్లు మా ఇంటి సైడ్ వచ్చి కూడా నన్ను చాలా కొట్టిండు. నేను ఏమన్నా అంటే, నువ్వేమన్నా నోరు తెరిస్తే నిన్ను చంపేస్తా చూడు, నేను ఈడనే అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు.
బస్ స్టాప్లో బస్ ఎక్కించినప్పుడు చాలాసార్లు.
బస్ బస్ స్టాప్లో బస్ ఎక్కినప్పుడు కూడా బస్ ఎక్కి బండి ఎక్కు, బస్ స్టాప్లో వచ్చినప్పుడు అందరి ముందట పరువు తీయడం, కాలేజ్ దగ్గరకు వచ్చి అందరి ముందట ఫ్రెండ్స్ ముందట కొట్టడం, బస్ స్టాప్లో ఎక్కుతావా ఇప్పుడు సస్తావా అని చెప్పి నన్ను బెదిరించడం, ఇట్లా చేస్తుండు నన్ను.
ఇంకా ఇంజక్షన్ మీకు ఇస్తా అని చెప్పి అన్నారు.
నాకు నీకు ఎయిడ్స్ ఇంజెక్షన్ ఇచ్చి నేను చంపేస్తా, లైఫ్ లాంగ్ ఇట్లానే బతకాలి నువ్వు అని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఏం చేస్తాడు అబ్బాయి? ఏం పేరు అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు విజయ్ కుమార్.
ఎక్కడ ఉంటాడు?
నాగార్జున సాగర్లో ఉంటాడు.
ఇక్కడ చదువుతున్నాడు ఏమన్నా?
ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, ఏం చదవట్లేదు.
ఏ ఏ college?
Sardar Vallabhbhai Patel degree P G college,
ఎక్కడున్నది?
Secunderabad దగ్గర.
ఇప్పుడు ఫైనల్గా నువ్వు ఏం కోరుకుంటున్నావు? ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలి?
నాకు వానితో లైఫ్ థ్రెట్ ఉంది.
ఉమ్.
నాకు నుంచి వాని వాని నుంచి నాకు విముక్తి కావాలి. నాకు బయటికి వెళ్ళాలన్నా కాలేజ్కి వెళ్ళాలన్నా నాకు భయం వేస్తుంది, ఏం చేస్తాడేమో అని. పేరెంట్స్ పేరెంట్స్ లేకుండా నేను బయటికి వెళ్ళలేకపోతున్నా, చదువుకోలేకపోతున్నా, ప్లస్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నా.